పాత వంగల్ గ్రామానికి విచ్చేసినప్పటి నుంచి కూడా అపూర్వమైనటువంటి స్వాగతం పలుకుతూ అడుగడుగును కూడా మీ ప్రజాదరణ చూస్తామంటే మరి ఎంత ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఎమ్మెల్యే గారి గురించి మీరు చేస్తున్నటువంటి ఈరోజు చేసినటువంటి ప్రోగ్రాం చాలా చక్కనైనటువంటి ప్రోగ్రాం. మరి మీకు అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఈ ఎలక్షన్ ఒకసారి చూడండి అమ్మా, ఒక్కసారి ఆలోచన, మహిళలు చాలా మంది ఉన్నారు. మన ఇంటికాడ ఒక్కసారి మన కుటుంబంతో కూర్చొని గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఇప్పుడు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మన కుటుంబాలకు ఏం చేస్తున్నాడు ఒకటి ఆలోచిస్తే చాలు. ప్రభుత్వం అంతకుముందు ఓట్లు వేయించుకొని పేదల్ని మహిళల్ని ఎన్ని వాగ్దానాలు చేసి ఒక వాగ్దానం కూడా సరిగ్గా తీర్చకుండా పక్కన పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీకు చెప్పిన ప్రతి వాగ్దానం మహిళలకు ఏదైతే చెప్పాడో అన్నీ కూడా తూచా తప్పకుండా తీర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ ఒక కుటుంబం ఒకసారి చూడండి. ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయినటువంటి వాళ్ళ కుటుంబం రాజకీయం అనుభవం లేకుండా, మరి మేము రాజకీయ నాయకులు, మేము సేవ కోసం వస్తానంటే జెండా కప్పుకొని సేవ చేయాల్సిన అవసరం లేదు, జెండా పట్టుకొని సేవ చేయాల్సిన అవసరం లే. మీరు సేవ చేస్తూ ఉన్నాం, ఎప్పటి నుంచో మేము దాన ధర్మాలు ఇస్తూ ఉన్నామని చెప్పిన వాళ్ళు ఎవరినైనా పేదలకు ఏమంటే ఏదైనా సేవ చేయొచ్చు. ఒక పార్టీ అంచున పార్టీ గొడుగులు పార్టీ అండబెట్టుకొని సేవ చేయాల్సిన పరిస్థితి ఎవరికి ఉండదు. ఒకసారి ఆలోచించండి. 5,000 రూపాయలు తీసుకొస్తున్నారు, 5,000 రూపాయలతో మన కుటుంబాలు ఏం బాగుపడవు. జగనన్న ఎన్నో 5,000 మన అకౌంట్లో వేస్తున్నారు, ఒక్కసారి చూసుకోండి. జగనన్న ఉంటే మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు మన బిడ్డల భవిష్యత్తు, మన కాపురాలు, మన ఊర్లన్నీ బాగుపడతాయి. తప్పకుండా ఒకసారి ఆలోచించేసి అటువంటి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మేము కోటేశ్వరంలో వస్తున్నాం, కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఓడిస్తామని చెప్పుకుంటా వస్తున్నారు. మన ప్రజలు మనమే ప్రసన్న కుమార్ రెడ్డికి అండగా ఉండి రేపు రాబోటువంటి 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తప్పకుండా ప్రసన్న కుమార్ రెడ్డిని ఎమ్మెల్యే గాను, విజయసాయిరెడ్డిని ఎంపీ గాను మనందరం గెలిపించుకుంటే అక్కడ ముఖ్యమంత్రిగా మళ్ళా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. మన సంక్షేమ పథకాలు ముసలమ్మలకు వచ్చేటువంటి పెన్షన్లు ఇంటికి వస్తాయి, మనం పనికి పోయొచ్చేదాకా మన ఇంటికి సరుకులు బియ్యం అయితే ఇంటికి వస్తాయి. మన డోర్ తట్టి మనకు వాలంటీర్ వ్యవస్థ ఉంది కాబట్టి ప్రతి కార్యక్రమంలో వాలంటీర్లు మన వెన్నంటూ ఉంటారు. కాబట్టి జగనన్న సైన్యంగా ఉన్నటువంటి వాలంటీర్లు అయితేనే మన ప్రజలైతేనే జగనన్న గెలిపించుకొని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఈ గ్రామంలో సింగుకి చెప్పిన విషయంగా తప్పకుండా గతంలోనే మనం ఆల్రెడీ మీ సార్తో మాట్లాడినా ఈ రాష్ట్ర బొంజుల కార్పొరేషన్ చైర్మన్ అంటే ఒక క్యాబినెట్ ర్యాంక్ టైప్లో ఉంటుంది, స్టేట్ చైర్మన్గా ఉంటాడు, మంచి పదవి తప్పకుండా కూడా మన ఎమ్మెల్యే గారు ఆశీస్సులతో అదే ముఖ్యమంత్రి దగ్గర తీసుకొని తప్పకుండా వేస్తాను మనవి చేసుకుంటూ, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు చెప్పిన విధంగా ఈ రోజు ఉన్నటువంటి స్టార్టింగ్ నుంచి ముగ్గురు సర్పంచులు ముగ్గురు సర్పంచులు ఎక్కడైతే అక్కడ మన చించల మన తాడేగుల మొదలుకొని పెమ్మారెడ్డిపాలెం ఈ మూడు సర్పంచులు కూడా ఎన్ని ప్రలోభాలకి వాళ్ళు ఏం తలకొక ప్రసన్న కుమారుడు వెంటే ఉంటూ ఎంపీటీసీ అయితేనేమి అందరూ కలిసి కూడా ప్రసన్న కుమారుడు వెంట నడుస్తున్నారు. అన్న, మొన్నటిదాకా ఒక దొంగలకు ఆశ్రయించాం, దయచేసి ఇప్పుడు నీతో నడిచేటువంటి ప్రతి ఒక్కరు కూడా నిజాయితీతో నిబద్ధతతో నిన్ను గెలుపు కోసం పనిచేస్తున్నటువంటి ఈ ముగ్గురు సర్పంచులు మనం ఇంత ఇబ్బందుల్లో ఉండగానే అవతల వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తానా కానీ వీళ్ళు మారకుండా పార్టీ వదలకుండా మనం వెంట ఉండారు. కాబట్టి ఇక మీదట నీకు ఈ రోజు ఎవరైతే మీ వెనక ఉండేసి మీకు మీ గెలుపు కోసం కృషి చేస్తున్నారో వాళ్ళని ఆదరించుకుందాం. వాళ్ళనే ఇక రాబో రోజుల్లో కూడా దొంగలకి ఆశ్రయించకుండా, దొంగలు మనం చేరబెట్టకుండా, మన దగ్గర పని చేయించుకోపోయి వేరే దగ్గర పోయేసి మళ్ళా డబ్బులకి అమ్ముడు పోయేటువంటి వెధవల్ని ఇంకన కానీ ఈ పార్టీలో మనం తప్పకుండా గెలుస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవుతున్నారు. ఇటువంటి దొంగలకి ఆశ్రయం ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు ఎవరైతే కష్టపడి ప్రసన్న కుమార్ రెడ్డి కోసం కష్టపడుతున్నారో వారికే ఇక్కడ అధిక ప్రాధాన్యత ఉంటుంది. రాబో రోజులు కూడా వాళ్ళకే భవిష్యత్తు ఉంటుంది. ఈ పార్టీలో ఏదైనా చేస్తే మటుకు ఈ యొక్క సర్పంచులు ఎవరిని తీసుకొస్తే వాళ్ళకే ఇక్కడ కూడా అధిక ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మరొకసారి ఈ గ్రామంలో జరిగినటువంటిది మళ్ళా జరగకుండా చూసుకునే బాధ్యత మా మీద పెట్టుకున్నాం కాబట్టి తప్పకుండా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.